హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో అరిసెలు అయితే ఎలా వండుకోవాలో చూద్దామండి. నేనైతే భీమవరం మా అమ్మగారింటికి వచ్చాను అనమాట. అయితే మా ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మాకు కొంచెం అరిసెలు అయితే చేసి ఇచ్చారు మా అమ్మగారు. కేజీ బెల్లానికి కేజీ పావు బియ్యం పిండి అయితే పడుతుందండి. అయితే మనం కేజీన్నర బియ్యం అయినా నానబెట్టుకోవాలన్నమాట, పిండి తక్కువ అవ్వకూడదు కాబట్టి. ఇదిగోండి పాకం అయితే ఇలా ఉండవ్వాలండి, అప్పుడే మనకు అరిసె అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. బియ్యం అయితే ఒక నైట్ పగలు నానబెట్టుకుంటే సరిపోద్దండి. డిపో బియ్యం అయితే అరిసెలకి బాగుంటుంది అనమాట. అలాగే ఏంటి ఈవిడ కర్ర పెట్టి తిప్పేస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇది పాకానికి వాటికే వాడుకునే కర్రే అనమాట అండి. తెడ్డులాగా వాడుకుంటారు మా అమ్మగారు, ఎందుకంటే తెడ్డు ఉండేది అది అరిగిపోయి ఇరిగిపోయింది కాబట్టి ఇంక ఈ కర్రని శుభ్రంగా కడిగేసుకుని ఇలా పాకాలు పట్టినప్పుడల్లా ఈ కర్రతోనే వాడతారనమాట. చూసారు కదా, ఈ కర్ర అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. గరిటలు అవన్నీ అయితే కాలిపోవడం, చెయ్యి కూడా మండిపోద్ది అనమాట. అలాగే మనం పిండి అయితే ఇదిగోండి ఇలా ఈ రకంగా ముద్ద అయ్యేలాగా మనం పట్టేలా చూసుకుని పిండి అయితే వేసుకోవాలన్నమాట. వేడి వేడి మీద వేసుకుని తిప్పుకోవాలి పిండి ఉండకట్టకుండా. అలాగే మనకి పొయ్యి మీద మూకుడు పెట్టేసుకుని నూనె పోసుకునండి. నూనె కాగాక చిన్న చిన్నగా 3 పొంగడాల్లో వేసుకుని ఒకటేమో పొయ్యి దగ్గర పెట్టుకుని 2 పొయ్యిలో వేసుకున్నాం అనమాట అండి. ఎందుకంటే అగ్నిదేవుడికి కూడా అన్న నైవేద్యం పెట్టాలి కాబట్టి. అలాగే మనకి తర్వాత ఫస్ట్ అరిసె అయితే వేసుకున్నాము. ఈ అరిసె అయితే ఇలా వచ్చిందండి. ఏదైనా ఫస్ట్ కొంచెం ఇలాగే వస్తుంది కదా, మనం పొయ్యి మీద అట్టేసినా కూడా అలాగే వస్తుంది అనమాట అండి ఫస్ట్ వేసుకున్నది. తర్వాత నేనైతే నువ్వుపప్పు అరిసెలు అయితే వేసుకున్నాను అనమాట అండి. అరిసెలన్నీ కూడా బాగానే వచ్చినాయి మనకి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే మనం మూకుట్లో అరిసె వేయగానే వెంటనే తిరగేయకూడదండి. 2 నిమిషాలు ఏగాక మళ్ళీ ఇలా తిరగేసుకున్నామంటే అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఏగడం కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మనం మంట కూడా సమానంగా చూసుకుని పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇదిగోండి అరిసెలన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. అయితే నేను దీంతో నొక్కుతున్నాను ఏంటి అనుకుంటున్నారా, అరిసెలు నొక్కేవైతే ఆ టయానికి కనపడలేదు అనమాట అండి. ఇంకా అందుకనేసి నేను ఒక గిన్నె బాల్రించుకుని అలాగే పైన తపాలా పెట్టుకుని ఇలా నొక్కుకున్నానండి. రెండు సమానంగా ఉన్నాయి చూసుకుని అడుగున మనం ఇలా నొక్కుకున్నామంటే అరిసె అనేది సమానంగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి అరిసెలు అయితే. మీరు కూడా నొక్కుకునే లేకపోతే ఇలా గిన్నెలతో నొక్కేసుకోవచ్చండి. అలాగే లాస్ట్న మనకి కొంచెం పిండి ఉంచి ఇలా పూల మొక్క అయితే వేసిందనమాట మా అమ్మ. ఇలా మనకు అరిసెల పని అయిపోయాక నేను భీమవరం మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చానండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మవారిని దర్శించుకోకుండా వెళ్ళను అనమాట అండి. చూసారు కదా మావుళ్ళమ్మ గుడి లోపల వైపు అమ్మవారి వెనకాలన్నమాట అండి. ఇప్పుడైతే అమ్మవారు ఈ రూపంలో ఉన్నారు.
ఇంకోండి అమ్మవారు. నా చిన్నప్పుడైతే అమ్మవారు ఇలా ఉండేవారు అనమాట అండి. నిజంగా ఆ అమ్మని దర్శించుకోవడం చాలా ఆనందం అండి. చూడగానే మనకైతే రెండు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట అండి. అంత ఆనందం వేస్తుంది ఆ మావుళ్ళమ్మని తల్లిని చూస్తే. అలాగే సోమేశ్వర స్వామిని దర్శించుకొని కూడా వెళ్తానండి. అయితే ఆ వీడియో విడిగా పెట్టాను నేను, సోమేశ్వర స్వామి వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి తప్పకుండా. అమ్మవారి దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసి కాసేపు కూర్చున్నానండి. అలాగే ఈ జనమంతా కూడా భోజనాలకు లైన్లో నుంచున్నారనమాట అండి. ఇక్కడ అయిపోయాక మనం మాళ్ళం పూరుగుడి కాడ గోగులమ్మ అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.